Hello viewers, welcome to Thallarevu Ruchulu. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు మన ఛానల్లో రెసిపీ ఏంటో మా అత్తగారిని అడిగి తెలిసేసుకుందాము.
హాయ్ అండి. ఈరోజు నేనైతే మా అమ్మ మాకు చిన్నప్పుడు చేసిన కట్ట చేపలతో మామిడికాయ బెండకాయ పులుసు చేస్తున్నాను. నోటికి ఏమీ తినబుద్ధి కానప్పుడు ఇలా చేపల పులుసు మామిడికాయతో పెట్టుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుంటున్నాను. చెప్పు. ఇప్పుడైతే ఈ మామిడికాయ ముక్కల్ని ఇలా కొంచెం వాటర్ పోసి ఉడికించుకుంటున్నాం మెత్తగా పేస్ట్ లాగా.
ఈ మామిడికాయ మా చెట్టుకాయ, పునాస్ మామిడికాయ. ఫస్ట్ కాయ ఈరోజే ట్రై చేద్దాము అని చెప్పి తెంపామన్నమాట. ఈసారి త్వరగా కాసేయి మా చెట్టుకి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకుని మామిడికాయ ముక్కలు ఉడికించేసుకుందాము. కొంచెం వాటర్ పోసుకున్నాము ఈ మామిడికాయ ముక్కలను. ఇప్పుడు ఏంటంటే మరిగించుకోవాలా,
ఉడకాలి.
ఈ మామిడికాయ ముక్కలు మెత్తగా ఉడికిపోవాలన్నమాట. అప్పుడు ఈ పేస్ట్ మనం పులుసులో వేసుకుంటే బాగుంటుంది. చింతపండు వాడకుండా మామిడికాయ ముక్కలతో కట్ చేపల పులుసు పెట్టుకుంటున్నాం అన్నమాట. మట్టి గిన్నె వేడెక్కింది. ఇప్పుడు ఇందులోకి ఆయిల్ వేసుకుందాము. చేపల పులుసులోకి ఆయిల్ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది.
అడుగు.
4 టేబుల్ స్పూన్ వరకు నూనె వేసుకున్నాము. నూనె వేడెక్కింది. ఇప్పుడు పచ్చిమిరపకాయలు అవి వేసేసుకుందాము చీల్చుకొని. అలాగే కరివేపాకు కూడా వేసేసుకుంటున్నాము.
ఈ పచ్చిమిర్చి కరివేపాకు కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసుకుందాము. ఇందులో ఏమి అల్లం వెల్లుల్లి పేస్ట్ కానీ ఏమీ వేయక్కర్లేదు. ఉల్లిపాయలు కూడా రెండే ఉల్లిపాయలు కట్ చేసుకున్నాం.
మీడియం సైజు 2 ఉల్లిపాయలు కట్ చేసుకుంటే సరిపోతుంది దీనికి. పులుసులోకి ఎక్కువ ఉల్లిపాయలు పడవు.
ఎటువంటి మసాలాలు లేకుండా వండుకుంటున్నాను.
సింప్లీ సూపర్గా ఉండే
పల్లెటూరు స్టైల్లో మా వండేవారి మా అమ్మమ్మ వాళ్ళని.
ఇప్పుడు కొద్దిగా ఉప్పు కూడా వేసేసుకుందాము, మగ్గుతుంది కదా. ఉప్పు వేసి మూత పెట్టేసుకుందాము.
ముక్కలు కూడా ఉడుకుతున్నాయి. చింతపండు కంటే మామిడికాయ వేసుకోవడం వల్ల మా హెల్త్కి మంచిది. చింతపండు కంటే ఎక్కువ చాలామంది మామిడికాయలు.
చింతపండు ఎండబెట్టేసి స్టోర్ చేసుకుంటాం కదా, అది అంత మంచిది కాదండి. పులుపు విషయంలో చింతపండు కన్నా ఎప్పుడూ కూడా మామిడికాయ అలాగే నిమ్మకాయ ఇవే మంచివి. సో ఛాన్స్ దొరుకుతున్నప్పుడల్లా చింత చిగురు, మామిడికాయ, నిమ్మకాయ అలా పులుపు సంబంధించినవి వాడుతూ ఉంటే చాలా మంచిదండి. అవి ఇవేవి దొరకనప్పుడు ఎలాగో చింతపండే వాడతాము స్టోర్ చేసుకున్నది.
మామిడికాయ ముక్కలు ఉడికాయో లేదో చూద్దాము. ఈలోగా
ఉడికిపోయి
ఉడికిపోయాయి మామిడికాయ ముక్కలు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుందాము. ఈ చేప ముక్కలు కూడా మేము ముందే ఎప్పుడైనా కూడా మనం నిల్వగా పెట్టుకోవాలి 2-3 రోజులు అనుకుంటే ఇలాగా శుభ్రపరిచేసుకుని వాటిని ఉప్పు కారం పసుపు వేసుకుని పెట్టేసుకుంటే ఒక 2-3 డేస్ అయినా కూడా మంచిగా ఉంటాయి అన్నమాట, పాడవకుండా ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే. సో ఇవి అయితే మేము ఆల్రెడీ కలిపి పెట్టేసుకున్నాం ఫ్రిడ్జ్లో. ఇప్పుడు ఇవి తీసుకొని మనము ఉల్లిపాయలు వేగాక వేసేసుకోవడమే. ఉల్లిపాయలు కొద్దిగా వేగాక ఇప్పుడు మనం పొడుగ్గా కట్ చేసుకున్న బెండకాయ ముక్కలు వేసేసుకున్నాము. ఈ బెండకాయలు వేయడం వల్ల పులుసు ఇంకా టేస్టీగా ఉంటుందండి. రొయ్యల్లో కానీ చేపల్లో కానీ కొద్దిగా బెండకాయ ముక్కలు వేసుకుంటే, బెండకాయ తింటే బాగా తెలివి పెరుగుతుంది, మ్యాథ్స్ బాగా వస్తుంది అని చెప్పి చిన్నప్పుడు బాగా పెట్టేటోళ్ళు అన్నమాట పేరెంట్స్. అది మీలో ఎంతమంది నమ్ముతారో అలాగే మీకు ఎంతమందికి అలా అన్నారో కూడా మా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. అలాగే మా Thallarevu Ruchulu ఛానల్లో వీడియోస్ అన్నీ రెగ్యులర్గా చూస్తూ ఉండండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. మూత పెట్టేసుకుని బెండకాయలను అయితే మగ్గనిద్దాము. ఇప్పుడు ఈ ఉడికిపోయిన మామిడికాయ ముక్కల్ని పప్పు గుత్తుతో నలిపేసుకుందాం. ఈ టెంకాయ తీసేసుకొని పక్కకు పెట్టుకొని వీటినైతే మనం పప్పు గుత్తుతో నలిపేసుకుందాము. అదే చల్లారిపోతే మనం వీటిని చేతితో పిసికేసుకోవచ్చు, లేదా మిక్సీ పట్టేసుకోవచ్చు. ఒక రౌండ్ వేస్తే సరిపోతుంది. ఇవి వేడివేడిగా ఉంది కదా, అందుకని పప్పు గుత్తితో మనం పప్పుని ఎలా అయితే నలుపుకుంటామో అలాగా నలిపేసుకుంటే సరిపోతుంది.
చారు కూడా పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఈ సీజన్లో పునాసకాయలు వస్తాయి కదా, మామిడికాయలు అయిపోయిన వెంటనే మళ్ళీ మనకి పునాసకాయలు వస్తాయి.
వినాయక చవితికి పునస్ మామిడికాయలు రెడీగా ఉంటాయి కదా, ఒకసారి మామిడికాయతో పప్పుచారు చేసి పెడతాము. ఆల్రెడీ ఇప్పుడు పాత పద్ధతిలో ప్రెషర్ కుక్కర్ లేకుండా ఎలా పప్పుచారు చేస్తారో కూడా వీడియో పెట్టాము. అది కూడా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఒకసారి చూసేయండి. ఉల్లిపాయలు బెండకాయ ముక్కలు కొద్దిగా వేగాయి, బెండకాయలు ఇంకా ఉడకాలి. చేప ముక్కలతో పాటు ఉడుకుతాయి అన్నమాట. సో ఇప్పుడు చేప ముక్కలు వేసేసుకుందాము. మనం ఆల్రెడీ అందులో ఉప్పు కారం పసుపు వేసేసుకున్నాము. మన కారానికి తగినంత. పచ్చిమిరపకాయలు కొన్ని వేసుకున్నాం కదా, ఇప్పుడు 1.5 స్పూన్ వరకు కారం వేసుకున్నాం మేము. అలాగే కొద్దిగా పసుపు, రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడు ఈ చేప ముక్కలు కొద్దిగా ఉడికి మగ్గిపోతాయి అన్నమాట. మూత పెట్టేసుకుంటే పులుపు వేయకుండా ఒక 50% మగ్గించేసుకుంటే మనకి పులుపు వేసాక ఇంకో 50% మగ్గించుకుంటే బాగుంటుంది, త్వరగా ఉడికిపోతాయి.
ఇప్పుడు మూత పెట్టుకుని మగ్గించుకుందాం వీటిని. ఒకసారి చేప ముక్కలు అడుగంటకుండా ఇలాగా క్లాత్తో మనము రొటేట్ చేసుకుందాము, గరిటె పెట్టకుండా. గరిటె పెడితే విడిపోతాయి కదా, సో క్లాత్తో గట్టిగా పట్టుకొని రొటేట్ చేసుకుంటే సరిపోతుంది. ఫ్లిప్ చేసుకుంటూ, ఫ్లిప్ అన్నానని చెప్పి మొత్తం గిన్నె ఫ్లిప్ చేయకండి, ఓన్లీ లోపల ఉన్న చేప ముక్కలు అవి.
కొంచెం వాటర్ వేసేస్తున్నాం.
అలాగే కొద్దిగా వాటర్ వేసుకుంటున్నాము. ఒక 150 to 200 ml water వేసుకొని
ఈ చేపలు కొద్దిగా నీటిలో ఉడికాక ఉప్పు కారం పడతాయి కదా, అప్పుడు ఈ మామిడికాయ పులుసు వేసుకుందాం. కొద్దిగా ఒక 5 నిమిషాలు ఉడకనిద్దాం. మూత పెట్టేస్తున్నాం. పెట్టేసామండి. ఇది ఆ 10 నిమిషాలు ఉడికిన తర్వాత చేప ముక్కలు బెండకాయ ముక్కలు ఉడికిన తర్వాత మామిడికాయ ఉడకబెట్టుకున్నాం కదా, ఆ రసం పోసుకుందాం. ఒకసారి మూత తీసి చూద్దాం. చూసారు కదా, బెండకాయలు చేప ముక్కలు అన్నీ ఉడికిపోయాయి. ఇప్పుడు ఈ మామిడికాయ రసం వేద్దాం. చూసుకుని వేసుకుందాం. మళ్ళీ పులుపు ఎక్కువైందంటే మనం తినలేం కదా, మరీ పుల్లగా ఉన్నా
బాగా పుల్లగా ఇష్టం ఉన్న వాళ్ళు అయితే వేసేసుకోవచ్చు.
వేసేసుకోండి.
మా ఇంట్లో అయితే కొందరేమో బాగా ఇష్టంగా తింటారు, కొందరేమో లిమిటెడ్గా తింటారు. సో చూసుకొని చాలా జాగ్రత్తగా వేసుకుంటాం.
చూసారా బెండకాయ ముక్క కూడా. ఇప్పుడు ఉప్పు కారం చెక్ చేసుకుందాం.
పులుపు, ఉప్పు, కారం అన్నీ సరిపోతే
సరిపోయింది. కొంచెం పులుపు పడుతుంది.
కొద్దిగా పులుపు పడుతుందంట. సో ఇంకాస్త మామిడికాయ గుజ్జు వేసుకుందాము.
టెంక కూడా వేసేస్తున్నాను. కూరలో టెంక అంటే చిన్నప్పుడు ఆ టెంక కోసమే దెబ్బలాడుకునే వాళ్ళం మేము.
ఇప్పుడంటే అంత పట్టించుకోరు కానీ ఎంతైనా olden days are golden days అనిపిస్తుంది. ఒకసారి కూర మొత్తం కలుపుకుందాము. పులుసు అంతా కిందకి పైకి వెళ్ళి బాగా మిక్స్ అవి ఉడుకుతుంది అన్నమాట. ఇప్పుడు ఈ చేప ముక్కలు ఈ మామిడికాయ పులుసులో ఉడికితే చాలా బాగుంటుంది అన్నమాట. కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకొని ముక్కకి తగలకుండా గరిటెతో మిక్స్ చేసుకోవాలన్నమాట. ముక్కకి తగిలిందంటే విడిపోతుంది.
మళ్ళీ మూత పెట్టేసి 5 నిమిషాలు ఉడికించుకుంటే మా తాళ్ళరేవు స్పెషల్ మామిడికాయ కట్టు చేపల పులుసు రెడీ అయిపోద్ది.
ఒక 5 నిమిషాల తర్వాత చూద్దాము. మూత తీసుకుని చూసుకుందాము. ఆల్మోస్ట్ అయిపోతుంది అనుకుంటున్నాను నేనైతే.
అయిపోయింది కర్రీ అయితే. మరీ చిక్కగా అయితే బాగోదు, పలుచగానే ఉండాలి కర్రీ.
పులుసు కదా, సో పలచగా ఉంటేనే బాగుంటుంది అన్నమాట.
చల్లారితే దగ్గరికి అయిపోద్ది. ఇప్పుడు కొంచెం కొత్తిమీర వేసుకుని లాస్ట్లో దింపేసుకుందాం.
స్టవ్ ఆఫ్ చేసేసుకుంటున్నాం.
చూడండి, మేమైతే స్టవ్ ఆఫ్ చేసాము, కానీ అయినా కూడా మరుగుతుందన్నమాట ఇంకా గిన్నె దలసరిగా ఉండడం వల్ల మట్టి గిన్నె. కానీ పులుసు మాత్రం భలే టేస్టీగా ఉంటుందండి. ఈ చేపల పులుసు ఈ రోజు కన్నా కూడా ఈరోజు నైట్ లేదా రేపు మార్నింగ్కి ఇంకా టేస్టీగా ఉంటుంది. చేసుకున్న రోజు నెక్స్ట్ డేకి అయితే భలే టేస్టీగా ఉంటుందండి. ఈ రైనీ సీజన్స్లో స్పెషల్స్ స్పైసీగా వెజ్ నాన్ వెజ్ కూడా భలే ఉంటాయన్నమాట. స్టవ్ ఆఫ్ చేసి 2-3 నిమిషాలు అవుతుంది, అయినా సరే ఇంకా ఉడుకుతుంది. చూసారు కదండి, భలే ఉంది. ఎంతో టేస్టీగా ఉండే కట్టె చేపల పులుసు, తాళ్లరేవు స్పెషల్ మామిడికాయతో చేసిన పులుసు రెడీ అయిపోయింది. రెసిపీ నచ్చితే మీరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసేయండి.
చూసారు కదా, ఎంతో రుచికరమైన మామిడికాయ చేపల పులుసు రెడీ అయిపోయింది. మేము టేస్ట్ చూస్తాము, తర్వాత మీరు కూడా వండుకుని టేస్ట్ చేయండి. మా ఛానల్ని, తాళ్లరేవు రుచుల ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి.
తిరిగి మళ్ళీ ఇంకో రెసిపీతో కలుసుకుందాం.
ఇంకో వీడియోతో కలుద్దాం.
Bye bye.